Bigg Boss season 8లో నిఖిలే విన్నర్ అంటూ తేల్చేసిన తేజ. అయితే ఇది ఎలా అన్నాడు, ఎప్పుడు అన్నాడు, ఇప్పుడు తెలుసుకుందాం. నిన్న రాత్రి ఒక ఆసక్తికర పరిణామం జరిగింది. మెగా చీఫ్ కంటెండర్షిప్ టాస్క్ ముగిసిన తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా వారి వారి పనులలో నిమగ్నమయ్యారు. ఇక ఇదే సమయంలో నిఖిల్ అండ్ టేస్టీ తేజ ఇద్దరు కూడా గేమ్పై, హౌస్ ఎటు వెళ్తుంది అన్న దానిపై ఫినాలేస్ గురించి డిస్కస్ చేసుకుంటారు. ఇక అలా డిస్కస్ చేసే సమయంలో నిఖిల్ మాట్లాడుతూ, నాకు నా గేమ్ ఎటు పోతుందో అస్సలు అర్థం కావడం లేదు. హౌస్లో ఈ వారం మొత్తం కూడా నాకు నెగిటివ్గానే పోయింది. ఈవెన్ కంటెండర్షిప్ టాస్క్లో కూడా నేను లేకుండా పోయాను. బహుశా నా డౌన్ఫాల్ ఇదేనేమో నాగమణికంఠ చెప్పినట్టు అని చెప్తాడు. ఇక టేస్టీ తేజ, ఉత్త పిచ్చోడ్లాగా మాట్లాడమాకు నిఖిల్, ఒక వారం ఆడకపోతే నీ గ్రాఫ్ ఏమీ పడిపోదు, అది నాకు బాగా తెలుసు, you can trust me అని అంటాడు టేస్టీ తేజ. ఇక ఇదే సమయంలో టేస్టీ తేజ మాట్లాడుతూ, టేస్టీ తేజ కొన్ని లీక్స్ని అయితే వదిలేశాడు. వీటిని టేస్టీ తేజ లీక్స్ అని అనవచ్చు. ఇక అది ఏంటి అంటే, నిఖిల్ నీకు ఒక మాట చెప్పనా అంటూ, it's purely my opinion అంటూ, ఈరోజు కంటెండర్షిప్ టాస్క్ పొందిన ఐదుగురిలో కేవలం ఇద్దరు మాత్రమే చేరుతారు ఫైనల్స్కి. అండ్ ఇంకో పాయింట్ నోట్ చేసుకో, అందులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి మాత్రమే వెళ్తారు, హైలీ ఛాన్సెస్ వాళ్ళకే అని చెప్తాడు. అయితే వాళ్ళు ఎవరో చెప్పొచ్చు కదా అని నిఖిల్ అంటే, అబ్బా చెప్తారు నీకంటూ అంటాడు టేస్టీ తేజ. నిఖిల్ మాట్లాడుతూ, నీ వ్యూలో టాప్ 5 ఎవరు అని అడుగుతాడు. ఇక దానికి టేస్టీ తేజ మాట్లాడుతూ, వీకెండ్ రోజు మా ఫ్యామిలీ వచ్చింది కదా, మా ఫాదర్ ఏదైతే టాప్ 5లో పెట్టాడో సేమ్ నేను అనుకున్నట్టు పెట్టాడని చెప్పుకొస్తాడు. కానీ నాకెక్కడో నేను కూడా ఈసారి టాప్ 5లోకి వస్తానని అనిపిస్తుంది, నాకు చాలా బలంగా అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఒక అనాలిసిస్ చేశానంటే అది తప్పకుండా జరిగే తీరుతుందంటూ చెప్పుకొస్తాడు. నీ నాలుక మీద ఏమైనా మచ్చ ఉందా అని నిఖిల్ అంటే, లేదు నా నెత్తిపైన సురి ఉంది అని అంటాడు టేస్టీ తేజ. అయితే మరి నీ it's purely my ఒపీనియన్లో ఏ ప్లేస్లో ఉన్నానో చెప్పొచ్చు కదా నేను అని అడుగుతాడు. ఏ ప్లేసో నేను చెప్పలేనులే, కానీ అందరికన్నా లాస్ట్గా స్టేజ్ మీదకి వెళ్ళేదాకా నువ్వు ఉంటావంటూ చెప్తాడు. అయితే ఇక్కడ తేజ చెప్పకనే చెప్పేశాడు నిఖిల్ టాప్లో ఉంటాడని, బిగ్ బాస్ విన్నర్ అవుతాడని. అయితే నువ్వే గెలుస్తావని ఎక్కడా చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్గా ఈ విధంగా అయితే క్లూ ఇచ్చాడు. ఇక నిఖిల్ తేజ మాటలు విన్న తర్వాత ఒక్కసారిగా చాలా బాగా ఫీల్ అవుతాడు. నిజమా అంటూ షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఇక టేస్టీ తేజ చెప్పినట్టుగా నిజంగానే నిఖిల్ విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే నిఖిల్ is the winner అంటూ, నో అయితే నిఖిల్కి అంత సీన్ లేదురా బాబు, నిఖిల్ కాదురా వేరే ఒకరురా అంటూ కింద కామెంట్ చేసేయండి.